ప్రభువైన యేసు కృప పరిశుద్ధులకు తోడైయుండును గాక. ఆమేన్.
పరిశుద్ధులకు తోడై ఉండును గాక. ఎవరు పరిశుద్ధులు అనగా యేసు ప్రభుని సొంత రక్షకుడుగా అంగీకరించిన వారు, గొర్రెపిల్ల రక్తంతో సిలువలో ఆయన కార్చిన రక్తములో కడగబడిన వారు, వారు విశ్వాస యాత్రలో పరిపక్వతతో ముందుకు సాగుతూ కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇరుకులు వచ్చినా ఇబ్బందులు వచ్చినా ఎన్ని శోధనలు వచ్చినా ఆ శోధనలను జయిస్తూ మన విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు యేసు వైపు చూస్తూ ఆధారపడిన వారు, వారు ధన్యులు. దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. మన జీవితాలు ఎలాగుంటాయి అని అంటే ఒక మాట చెప్పి నేను మీకు ప్రిన్సిపల్స్ ఇస్తాను చూడండి. లూకా సువార్త 18వ అధ్యాయం, లూకా సువార్త 18వ అధ్యాయము 38వ వచనము.
అప్పుడు వాడు, యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వానిని గద్దించిరి. గాని వాడు మరల ఎక్కువగా, దావీదు కుమారుడా, నన్ను కరుణించుమని కేకలు వేసెను.
ఇప్పుడు చదివిన వాక్య భాగం ఎక్కడుంది? కొత్త నిబంధనలో మనం చదివిన వాక్య భాగం ఉంది. కొత్త నిబంధనలో ఉన్న వ్యక్తి ఏమని అంటున్నాడు? దావీదు కుమారుడు అంటున్నాడు. దావీదు కుమారుడు అని సంబోధన ఎక్కడి నుంచి వచ్చింది? వండర్ఫుల్. పాత నిబంధనలో దావీదు కుమారుడు అని తెలుసు, కొత్త నిబంధనలో ఉన్నాడు ఈ వ్యక్తి. జాగ్రత్త వినాలి. కొత్త నిబంధనలో ఉన్నాడు అంటే వీడికి పాత నిబంధన తెలుసు, పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధన తెలుసు, అయినా గుడ్డివాడే. చూసారా? పాత నిబంధన తెలుసు, దావీదు కుమారుడని తెలుసు, నూతన నిబంధనలో ఆయన వస్తున్నాడు, యేసు ప్రభు ఆయన వస్తున్నాడని తెలుసు. ఆయన సంబోధన చేసేటప్పుడు దావీదు కుమారుడు నన్ను కరుణించు అని అంటున్న వ్యక్తి పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధనలు ఉన్నాడు, అయినప్పటికీ కూడా గుడ్డితనము. వాక్యం వింటున్న ప్రియ సంగమా, దేవుని వాక్యం పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధన తెలుసు, అయినా ఆధ్యాత్మిక గుడ్డితనము. పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధన తెలుసు, అయినా దేవుని వచనాలు దేవుని వాగ్దానములు తెలియని గుడ్డితనములో మనం జీవిస్తున్నాం. అటువంటి సంబోధన చేస్తూ ఉంటే నాకు చాలా ఇష్టమైన మాట, యేసు ప్రభు వారు ఏం చేశారు? చదువు.
అంతట యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను.
అంతటా యేసు నిలిచెను. Then Jesus stood still. చూసారా? మీరు ఈరోజు మీకు పాత నిబంధన తెలిసినా కొత్త నిబంధన తెలిసినా ఇంకా ఈ 7 ధన్యతలు తెలిసినప్పటికీ కూడా ఇంకా మీ హృదయాల్ని దేవునికి తెరయకుండా, మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారము మీరు చేసుకోవాలని ఆసక్తి లేకుండా మీరు ఇంకా జీవిస్తూ ఉంటే ఈరోజు అడగాలి, ప్రభువా, వాడిని ఆపుతూ ఉంటే ఏం చేశాడు? అరే ఆగ్రా బాబు అరవకంటే ఇంకా గట్టిగా అరిశాడు. అరిసిన వెంటనే యేసు ప్రభువారు నేను చెప్పిన రీతిగా మనం సేవించే దేవుడు వినే దేవుడు, మనము సేవించే దేవుడు చూచే దేవుడు. ఆయన చూచాడు, వాడికి పాత నిబంధన తెలుసు, కొత్త నిబంధన తెలుసు, అయినప్పటికీ కూడా గుడ్డితనములో ఉన్నాడని తెలిసిన యేసు ఆగినట్లుగా దేవుని వాక్యంలో మనం చూడగలం. మీరు పిలిచిన వెంటనే యేసు ఏం చేయాలి? ఆగాలి.
ఈ మందిరంలో ఆ పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఆగాలి. ఆగి what do you want, what do you want, in which blindness you are అని నువ్వు అడగాలి. ఎటువంటి గుడ్డితనంలో నువ్వు ఉన్నావో అని అడిగితే ప్రభువారు అద్భుత కార్యము చేసే దేవుడు.